డాక్టర్ గారు, కుక్క కరిచిన వెంటనే మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటి?
ఎప్పుడైనా ఎవరికైనా కుక్క కరిస్తే వెంటనే ముందు ప్రథమ చికిత్స ఇంటి దగ్గరే చేయాలి. హాస్పిటల్కి వెళ్ళే లోపే ప్రథమ చికిత్స ఇంటి దగ్గరే చేయాలి. ఆ ప్రథమ చికిత్స ఏంటంటే కుక్క కరిసిన గాయాన్ని ట్యాప్ వాటర్ కింద, అంటే దారగా పడే పంపు నీళ్ళ కింద పెట్టాలి. ఆ గాయాన్ని పెట్టి 10 నిమిషాల పాటు అట్లా ఉంచాలి ఆ పంపు కింద నీళ్ళ కింద. దాంతో ఏంటంటే ఆ రేబీస్ వైరస్ కుక్క లాలాజలం ద్వారా గాయం మీద పడ్డ రేబీస్ వైరస్ కొట్టుకుపోతాయి ఆ నీళ్ళ దారకి. అలా చేసిన తర్వాత సోపుతో, అది మనం స్నానం చేసే సోపు కావచ్చు, డిటర్జెంట్ సోపు కావచ్చు, సోపుతో శుభ్రంగా క్లీన్ చేయాలి. అలా క్లీన్ చేస్తే ఏంటంటే ఈ సబ్బులో ఉండే ఈ కెమికల్స్ వల్ల కొంతవరకు ఈ రేబీస్ వైరస్ తగ్గే అవకాశం కూడా ఉంటుంది. అంటే క్లీన్లీనెస్ ఇది ఇంపార్టెంట్. ఫస్ట్ ప్రథమ చికిత్స ఇంటి దగ్గర చేయాల్సింది క్లీన్లీనెస్, బాగా శుభ్రంగా. అది ఎవరు కూడా దాన్ని అజాగ్రత్త చేయకూడదు, కంపల్సరీగా చెయ్యాలి మనం హాస్పిటల్కి వెళ్ళే లోపు.